చామదుంపలు ఇంకా వస్తున్నాయండి. వంకాయలు చూడండి ఫ్రిడ్జ్లో వంగతోట భలే బాగా వస్తున్నాయండి వంకాయలు మాత్రం.
చూపించి ఒకసారి.
ఇది ఎండ తగలట్లేదు ఈ పక్క, అందుకనే తక్కువ. ఇప్పుడు పూత వస్తుంది, వస్తుందేమో ఇంకా. పెద్ద వంకాయలు చూడండి ఎంత బాగున్నాయి. ఇది కొమ్మెత్తు ఏదండి, పెద్ద పెద్ద వంకాయలు చూసారా? ఇది పుచ్చిపోయిందండి వంకాయ. గుత్తులేనండి భలేగా, గుత్తులు గుత్తులే. కోసుకుందాం వంకాయలు. గుత్తు కోస్తున్నామండి, పెరిగిపోయి చిన్న వద్దు పెరుగుతుంది, చిన్న వద్దు. రౌండ్ అంటే రౌండ్ అంటే కొంచెం కోలగానే ఉంది, రౌండ్ వంకాయ అంటారేమో. చూడండి ఎంతెంత కాయలు వచ్చాయి చూడండి అసలుకి. తీసేద్దాం అది కూడా. వంకాయలు వర్షం పట్టుకున్నా తీసేయవచ్చు. ఇది
ఒకసారికి వస్తే
సరే సరే తీయద్దు అయితే.
తీయద్దు.
పుల్లటి మజ్జిగ కొట్టాలి, మర్చిపోతున్నా. మనం ఇలాంటి ఆకులు అవన్నీ ఉంటే తీసేసుకుంటుండాలి.
ఏమొద్దు
ఎప్పటికప్పుడు తీస్తున్నాను, ఎందుకంటే గాలి ఆడాలి కదా ఫ్రిడ్జ్లో కాబట్టి గుబురుగా అయిపోయి కొంచెం ఇదవుతుంది. అందుకే గాలి ఆడేటట్టు అప్పుడప్పుడు అలా క్లియర్ చేసుకుంటుండాలి. కొన్ని ఆకులు తీసేస్తే క్లియర్ అవుతాయి. ఇలా పండిపోయినవి అవి తీసేయాలి. మబ్బుగుంది బయట ఒకటి. వంకాయ చూడండి ఎంత ఉందో. అప్పారావు సార్ ఇచ్చారండి ఈ సీడు. రెండు గింజలు వేస్తే ఒకటి వచ్చిందనమాట. చూడండి ఎంత ఉందో కాయ. ఒక్కొక్కటి పావు కేజీస్ వస్తాయి. వద్దు పెరగను, మనకు వంకాయలు ఎక్కువైపోయినాయి.
చూడండి ఎంత ఎంతెంత ఉన్నాయో. మనం ఇచ్చిన పోషకాలు బట్టి వస్తాయండి అవి. చూడండి సైజ్ ఎంత ఉందో, పెద్ద పెద్ద బడా సైజులు. పొట్టి వంకాయ ఒకటే వచ్చింది. ఓ బాబోయ్, ఇది అసలైన కాయ అంటే ఓ బాబు చాలా పెద్దది వచ్చింది.
బడా సైజ్, बहुत బడా వాలా.
అమ్మా చాలా పెద్దవండి.
పండి మనం పండించుకుంటే హ్యాపీ. ఇది ఇలా పండించుకుంటే హ్యాపీగా పండించుకొని తినొచ్చండి. చాలా టేస్ట్గా ఉంటాయండి వంకాయలు.
ఈ వంకాయ చాలా టేస్ట్. అబ్బా అదిరిపోయి వంకాయ హార్వెస్ట్.
వేస్తుంది బాగా గుత్తులు గుత్తులు వేస్తుంది.
వంకాయ తెల్ల వంకాయ అండి ఇది, అప్పారావు సార్ ఇచ్చింది ఇది కూడా. దీన్ని అలాగా కటింగ్ చేస్తున్నాను, సంవత్సరం నుంచి మొక్క ఇలాగే ఉంది. అలా ప్రూన్ చేస్తుంటే మళ్ళీ బ్రతుకుతుంది అనమాట. ఫుల్గా పింజిలతో ఉంది. అది ఒక వారం పడుతుంది. బెండకాయ ఒకటే ఉందండి, రెండేసి మూడేసి వస్తున్నాయి, అవి తీసి ఉంచుకోవడమే, లేకపోతే ఇంకా అన్ని పింజులు వాటి మీదే ఉంది, పూత మీదను. బెండ చెట్లు ఈసారి వేసాను, ఎక్కువ వేయలేదు దీన్ని, ఈసారి మాత్రం ఎక్కువ వేసాను అనమాట. ఇది చూడండి ఎంత అందంగా ఉంటుంది అసలుకి బెండ పువ్వు. ఇదిగోండి ఇది ఒక రకం వంకాయ, చిన్న గీతలు ఉన్నాయన్నమాట. కట్ చేయనాను, అక్కడ కూడా ఉంది, కట్ చేసేలే. ఇది తీస్తే మళ్ళీ ఉన్నకాయలు పెరుగుతాయి.
ఇంకోటి ఉంది చిన్నది.
తీసి
చిన్నదిలా తీసి
తీసి పర్లేదు, చెట్టు కట్ అయిపోద్ది.
చిన్నదిగా
ఉల్లిపాయలు.
ఇంకా ఇవి పెరగలేదు, మునక్కాయలు బోల్డు ఉన్నాయి కానీ పెరగలేదు. తీసాం మొన్న, మళ్ళీ పెరగాలి. ఇది కూడా ఒక వారం పడతాయి.
చూపించు. వన్ సైజు చూపించు. చింత చెట్టు ఉంది,
బోనసాయి చింత చెట్టు. ఇదిగోండి చిక్కుడు మరి ఇక నిలబడుతుందేమో, ఎండలు పోయాయి కదా. దొండపాదు అది కలిసిపోయినాయి శుభ్రంగా.
ఎండిపోద్ది.
ఓ నాలుగు వస్తే పండు కింద పడిపోతున్నాయి. మరి మళ్ళీ అక్కడ ఉన్నది అక్కడ ఎన్నో తను తీసుకోవాలండి, ఎందులోకి అందులో వేసి వండేసుకోవడమే, వేస్ట్ అయిపోతున్నాయి, లేకపోతే పండిపోయి కింద పడిపోతున్నాయి.
కూరలు కట్ చేసి
ఇది చిలకడ దుంప
చిలకడ దుంప, స్వీట్ పొటాటో అండి. ఎక్కువ
బాగా వచ్చింది ఇదంతా, కానీ నేను నీళ్ళు వేయకుండా ఉంచానండి. వర్షం పడి ఆగిన తర్వాత రెండు రోజుల నుంచి నీళ్ళు పోయట్లేదు, ఎందుకంటే తిరగేసేద్దామని మళ్ళీ వేసుకొచ్చని వదిలేసాను. అందుకని కొంచెం వాడింది అనమాట చెట్టు. మళ్ళీ పెట్టేసుకుందాం వెంటనే. అలా ఆకులన్నీ కట్ చేసేసుకున్నాం అనుకోండి, టబ్బు తిరగేసేసుకుంటే అయిపోతుంది. మళ్ళీ ఆకులు కింద లేయర్గా వేసేసుకొని పెట్టేసుకుందాం ఇప్పుడే. వెంటనే పెట్టేసుకుంటే రెండు నెలలకు కాపు వస్తుంది అనమాట. ఇందులో వస్తాయో లేవో తెలియదు కానీ పంపేశాను. మరి చాలా రోజులు అయింది, నాలుగు నెలలు ఎంత అయిపోతుంది. మళ్ళీ తవర ఉంటే ఉన్నా లేకపోతే లేదు, మళ్ళీ పెట్టుకుందాం. మరి
వచ్చే
ఏ ఎర్రలు చచ్చిపోతాయి చూడు, నీళ్ళు లేవు కదా పాపం.
ముదురుతుంది అంటే ఏమో ఆకులు కట్ చేస్తే సరిపోద్ది.
రా దుంపలు రాలేదండి మళ్ళీ. ఇగో అసలు కనీసం ముదరలేదు కూడాని. మరి ఏమైనా బలం ఇవ్వడం తక్కువైందో ఏంటో తెలీదు, దుంపలు రాలేదు. ఈ ఆకులు అందులో వేసేసుకుందాం, ఇదే ఎరువు అవుతుంది దానికి. నాలుగు నెలలు అయింది వేసి, కానీ ఎందుకు రాలేదు తెలియలేదు. మరి సరే ఎరువులు ఇవ్వకే అనుకుంటున్నాను. ఈ దుంపలు అటు ఉన్నాయి కదా, ఇవే పెరిగిపోతాయి వేస్తే. ఉడిసే అవసరం ఏం లేదండి, ఇలా వేసేసుకోవడమే. ఇవి ఇవన్నీ దుంపలే, పెరగలేదు కాబట్టి. ఇదిగో చిన్న మొక్క, ఈ మొక్క అయినా చిన్న మొక్క ఉడిసి వచ్చింత కొద్దు, లేదంటే దుంప ఉడుచుకోవచ్చు చిన్న మొక్క తెచ్చి, లేకపోతే ఎత్తేసుకుంటాను. ఇదంతా టబ్బు నింపేస్తాను.
ఎక్కడ చేయాలి?
ముళ్ళు గోంగూరండి, కిందకొద్దు పైకి.
ఎక్కడ ఇక
కొమ్మలు రావాలి కదా మళ్ళీ. ఒక చెట్టే వేసాను, అది రా తగిలించాను అనమాట.
సైడ్లు తీసేస్తే చాలు. ఇలా కట్ చేసేసుకున్నాం కదా, మళ్ళీ చిగుర్లు వస్తుంది.
ఇదిగో తింటారా?
తెల్ల గోంగూర పులుపు ఉండదు అంతే. ఇక్కడ నీ మొఖం ఇంద్రా. పనగంటి కూర, ఆకుకూరలే మూడు. ఇది ఒకటి సిలోని బచ్చలు, బచ్చల కూర కొద్దిగా ఉంది. వేరే వాటిలో కూడా ఒక్కొక్క మొక్క ఉన్నాయి, తీసేసుకుందాం. ఈ రెండు మొక్కలు మాత్రం అందరూ పెంచుకోండి. సిలోని బచ్చలి అంటే బచ్చల్లో ఏదైనా పర్వాలేదు, ఈ రెండు మొక్కలు మాత్రం పెంచుకోవాలి. రెండు ఆకుకూరలు కళ్ళకు మంచివి. నేను వీడియో తీస్తున్నప్పుడు బోల్డన్ని శబ్దాలు వస్తాయండి, ఎవరు ఏమనుకోవద్దు. నా దగ్గర అయితే వీడియో చేయడానికి మైకులు అవి లేవు, అంత పెట్టుబడి పెట్టుకోలేను. మీరు అందరు లైకులు చేస్తే దాన్ని బట్టి క్లియర్గా చేయడానికి ఒక మైక్ కొనుక్కోవడానికి అవుతుందండి. జ్యోతి జ్యోతి.